శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీరసింహారెడ్డి జూనియర్ గాంధీవా,
వీర నరసింహారెడ్డి అండి.
వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా.
డస్ట్ డస్ట్ ఎత్తేసే వాళ్ళు రావాలి, డస్ట్ ఎత్తేసే వాళ్ళు రావాలి,
ఎస్ఎస్ఆర్ bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్.
పేడ పేడ తీసే వాళ్ళు రావాలి. సైడ్ వెళ్ళాలండి, సైడ్ ఉండాలి.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కుడివైపు జూనియర్ గాంధీబాకు సారథ్యం వహిస్తున్నారు సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నన్ను ఫోటోలు పెడతాలే నీకు వెనక్కి పెడతా.
ఐదో జత వారు రెడీగా ఉండాలి. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల ముందంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కుడివైపు గిత్త జూనియర్ గాండీవా, దాపటి గిత్త ఎలపడు, లెఫ్ట్ సైడ్ గిత్త వీర నరసింహారెడ్డి.
ఈదరిది ఈదరిది అది అదేమో జూనియర్ గాంధీ.
ఎస్ఎస్ఆర్ bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్, కొప్పోలు గుర్రంపొడి మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి. ఎస్ఎస్ఆర్ bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీ జత ప్రదర్శనిస్తున్నాయి. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఇంకా
వచ్చిందా అశోక్? డ్రోన్ కెమెరాతో విజువల్స్ తీయవలసిందిగా కమిటీ వారు కోరటమైనది.
పెద్ద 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 ఇటే వస్తుంది.
ఎస్ఎస్ఆర్ bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు పూర్తిగా టచ్ అవ్వాలి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు నిమిషములు ముందంజలో ఉన్నది. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐసరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్ జత రెడీగా ఉండాలి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎస్ఎస్ఆర్ bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు జత ప్రదర్శనలో ఉన్నాయి.
వెయ్యి అయిపోయింది, పది నిమిషాల్లోపే వెయ్యి అయిపోయింది. ఇది కానీ ఆర్కే కానీ రెండు రెండో ఒకటి.
ఎస్ఎస్ఆర్ bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్.
అయితే కోర్టు లోడ్ ఉంది, లోడ్ ఉంటే ఏ ఫస్ట్ అంటున్నారు.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. హైదరాబాద్ సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం మాస్టర్ మీ జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి శ్రీ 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 బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ bulls పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, బుడ్డగిత్త వరద జత రెడీగా ఉండాలి.
ఆధార్ ఏదో నోట్లో కొట్టుకున్నాను.
సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీభా. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎస్ఎస్ఆర్ bulls కి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా.
స్టేజీ
హైదరాబాద్ సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం మాస్టర్, మీ జత బయలుదేరి రావాలి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు నిమిషముల నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది.
ఆ స్టేజీ మీద ఎక్కువైపోయారు జనాలు, స్టేజీ ఇరిగిపోద్ది, జాగ్రత్త అండి.
ఎస్ఎస్ఆర్ bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో S S R bulls S S R bulls Sunki Surender Reddy గారు, ఏఎస్పి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా లో ఉన్నాయి.
నువ్వేరా జనం తోటి
సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్.
ఏమైనా మిగిలిన అంట, మిగిలిన అంట.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారుల జత ప్రదర్శనిస్తున్నాయి. ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పలు కోలాటం మాస్టర్, మీ జత బయలుదేరి రావాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
బయ్యవరం గ్రామంలో కనీ విని ఎరగని రీతిలో ఈ యొక్క ఎద్దుల పందాల పోటీలు నిర్వహించడం జరుగుతుంది.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు,
ఈ రోజుతో
సాకేత్ రెడ్డి గారు, సారికా రెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
రెండు రాష్ట్రాల ఒంగోలు గిత్తలు బయ్యారంలో ఉన్నాయండి. ఈ యొక్క ఘనత మన బయ్యారానికి చెందుతుంది. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన పయ్యావుల కొండల గారికి మరియు కడియం మణికంఠ గారికి మరియు ప్రతి ఒక్క ఈ యొక్క కార్యక్రమం
తోసింది తోసింది. దాని దగ్గర దబ్బుంది, దాని దగ్గర దబ్బుంది, మన దగ్గర అయితే దబ్బుంది.
ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్క గ్రామస్తుడికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాట మాస్టర్, గుర్రంపోడు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత బయలుదేరి రావాలి.
ఎస్ఎస్ఆర్ Bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎస్ఎస్ఆర్ Bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, వీర నరసింహారెడ్డి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. సుంకే సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. సుంకే సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, హుజూర్నగర్.
డస్ట్ క్లీన్ చేసే వాళ్ళు చూడండి.
S S R Bulls S S R Bulls Sunke Surender Reddy గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఉన్నది మూడు నిమిషములు ఉన్నది.
ఈ దెబ్బ దానికి దిగుతారు పరి, ఈ దెబ్బ పోతుంది ఇంకా.
రెండేళ్ళ మూడు మూడు ఆరు చాలు, రెండేళ్ళు అంటే ఏదో బెండ ఏదో ఒకటి గట్టిగా మూడు ఆరంటే చాలు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై రెండు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. హైదరాబాద్ సత్యనారాయణ గారు, కొప్పోలు కోలాటం మాస్టర్ మీ జత రావాలి.
వత్తి డెబ్బై గట్టికి కొత్త వేయాలని
రెండు నిమిషముల ఉన్నది, రెండు నిమిషముల ఉన్నది. ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది.
బాగులే కానీ మాట తిరిగేస్తుంది కానీ పాత గేదెలు తక్కువే కదా. దాని కాడ ఆ జబ్బు ఉంది ఇంకా.
ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు,
సైడ్ లేవాలి,
సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సైడ్ లేవాలి.
ఒక్క నిమిషమా ఉన్నది, ఒక్క నిమిషమా ఉన్నది.
వస్తే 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 ఆడికి వస్తనే.
సుంకి సురేందర్ ముప్పై సెకండ్లు ఉన్నది. ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు.
టైం లేదు.
సమయము పూర్తయినది. మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది అడుగుల ఏడు అంగుళములు. రెండు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.